నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Jubilee Hills ఉప ఎన్నికల సమయంలో తెలంగాణలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓట్ చోరీకి సంబంధించిన కథనాలు బయటకు వస్తున్నాయి. ఇది కదా అసలైన ఓట్ చోరీ అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా దీనికి సంబంధించి వార్తలు ప్రచారం అవుతున్నాయి. ఇది ఒక బిగ్ breakingnews అని చెప్పొచ్చు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఓట్ల పంచాయతీ మొదలైంది. ఇక ఒకే ఇంట్లో వెంగళరావు నగర్ డివిజన్ నూట ఇరవై ఐదు బూత్ నెంబర్లో మనం చాలా క్లియర్ గా చూసుకుంటే ఒకే ఇంట్లో ఒక్కడే ఉంటున్నాడు ఆ వ్యక్తి, తన భార్య మరణించడంతో. కానీ ఆ ఇంట్లో ఇరవై ఏడు ఓట్లు నమోదైనట్టుగా కూడా తెలుస్తుంది. వాటికి సంబంధించిన ఆ ఆ ఏమంటారు వివరాల్ని కూడా R Voice స్క్రీన్ మీద ప్లే చేస్తున్నాం. మిగతా వారు ఎవరో కూడా తమకు తెలియదని ఇంటి ఓనర్ చెప్తున్నారు. తన భార్య మరణించిందని, మరణించడంతో తాను ఒక్కడనే ఉంటున్నానని, కానీ తన ఇంటి దాని మీద ఇరవై ఏడు ఓట్లు ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఓటర్ జాబితాలో ఉన్న ఎవ్వరూ కూడా తనకు తెలియదని, వాళ్ళు ఎవరో కూడా మాకు తెలియదు, పక్కింటి వారు కూడా కాదు, ఆ ఇక్కడి వారు కానే కాదు, కానీ ఓట్లు మా ఇంటి నెంబర్ మీద నమోదయ్యాయి ఇరవై ఏడు ఓట్లు అని చెప్తున్నారు వెంగళరావు నగర్ డివిజన్ నూట ఇరవై ఐదు బూత్ నెంబర్లో. ఇక మరొకటి చూసుకుంటే ఆ బయటపడ్డది కాంగ్రెస్ పార్టీ భాగోతం అంటూ కూడా వస్తుంది. యూసఫ్ కూడా బూత్ నెంబర్ రెండు వందల నలభై ఆరులో ఒకటే ఇంట్లో నలభై మూడు ఓట్లు నమోదైనట్టుగా కూడా తెలుస్తోంది. అలాగే ఆ ఇటీవల నకిలీ ఓటర్ల కార్డుల అడ్డంగా దొరికిపోయిన ఆ కాంగ్రెస్ అభ్యర్థికి సంబంధించి కూడా దీనికి సంబంధించి వస్తుంది. ఒకటే ఇంట్లో నలభై మూడు ఓట్లు నమోదు చేయించారంటూ కూడా ఆరోపణలు వస్తున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఒకసారి మనం చూసినట్లయితే దీనికి సంబంధించి ఎక్స్ లో కూడా పోస్ట్ చేశారు. ఆ దీనికి సంబంధించిన ఇంటి నెంబర్లతో సహా ఎక్కడైతే ఓట్ చోరీ జరిగింది అనుకుంటున్నారో ఇక్కడ కనిపిస్తుంది కదా, మీకు స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ కొవ్వూరి కార్తీక్ పేరు మీదే ఒకే ఇంటి అడ్రస్ తోటి మూడు ఓట్లు నమోదైనట్టుగా కూడా చాలా క్లియర్ గా తెలుస్తుంది. అలాగే house number eight three two thirty one by B by one one eight కింద యాభై, అలాగే eight three two thirty one B by one one nine కింద పది, eight three two thirty one B by one sixty four కింద ఎనిమిది, eight by three by two thirty one B by one sixty కింద నలభై మూడు. ఇలా ఓట్లకు సంబంధించి చోరీ జరిగింది. డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్స్ కి సంబంధించిన సిఈఓ హైదరాబాద్ లో కూడా అప్లోడ్ చేశారు. దీనికి సంబంధించి చాలా క్లియర్ గా చూడొచ్చు. జూబ్లీహిల్స్ ఎన్నికల నేపథ్యంలో దరిదాపు ఒక పదిహేను వేల వరకు కూడా దొంగ ఓట్లు ఉన్నాయి, ఓట్ చోరీ జరిగింది, ఎక్కడి వాళ్ళో కూడా తెలియని వాళ్ళకు కొన్ని ఇండ్ల పేరు మీద ఓట్లు నమోదు చేశారు, వీటి మీద ఎంక్వైరీ చేయాలి అన్నట్టుగా కూడా ఇప్పటికే ఫిర్యాదులు అందాయి. దీనికి సంబంధించి చర్యలు తీసుకోబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఒకవైపు దేశవ్యాప్తంగా ఓట్ చోరీ అంటూ గగ్గోలు పెడుతున్నారు రాహుల్ గాంధీ, మరోవైపు తెలంగాణలో ఓట్ చోరీకి పాల్పడుతున్నారు సొంత పార్టీ నాయకులు. మరి ఎవరు ఈ ఓట్ చోరీకి పాల్పడుతున్న నాయకులు? అసలు ఆ చుట్టుపక్కల లేని వ్యక్తుల పేర్ల మీద ఓటర్ ఐడీలు ఎలా వచ్చాయి? దీని వెనుక ఉన్న భాగోతం ఏంటి అనేది బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా కానీ జూబ్లీహిల్స్ బై కి సంబంధించి ఇప్పటికే ఎన్నికల షెడ్యూల్ ని ప్రకటించిన నేపథ్యంలో దొంగ ఓట్లు అనేవి కొంత సంచలనంగా మారాయి. ఓట్ ఎన్నికలను కొంత వాయిదా వేసైనా సరే ఈ దొంగ ఓట్లకు సంబంధించిన వాస్తవాలను బయటికి తీసుకురావాలి, లేకపోతే నిజంగా కూడా అక్కడ అన్యాయం జరుగుతుంది. ఇప్పటికే అక్కడ హిందువులకు సంబంధించి కొంత మనోభావాలను దెబ్బతీస్తూ ముస్లిం ఓట్ల సంతుష్టీకరణ రాజకీయాలు చేస్తున్నారు అని వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఒక్కొక్క ఇంట్లో దాదాపు ఇరవైలకు పైగా దొంగ ఓట్లు వస్తున్న నేపథ్యంలో దీని మీద పూర్తిగా ఎంక్వైరీ జరగాలి. ఆ ఎంక్వైరీల తర్వాత మాత్రమే జూబ్లీహిల్స్ బైపోల్ జరగాలి అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఒకవైపు దేశవ్యాప్తంగా ఓట్ చోరీ అంటూ రాహుల్ గాంధీ మాట్లాడుతుంటే మరోవైపు తెలంగాణ సొంత పార్టీలోనే ఓట్ చోరీకి పాల్పడుతున్న వారు ఉండడంతో దిగ్భ్రాంతికి గురవుతున్నారు. ఒక పక్క నుంచి దీనికి సంబంధించి ఓట్ చోరీ మీద ఒకరి మీద ఒకరు అభియోగాలు చేసుకుంటున్నారు. కానీ వాస్తవాలు ఏంటి అనేది బయటకు తీసుకురావాల్సిన బాధ్యత అయితే అధికారుల మీదే ఉంది. చూడాలి జూబ్లీ హిల్స్ బైపోల్ కి సంబంధించి ఏం జరగబోతోంది, దొంగ ఓట్ల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్ లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చెప్తున్నామండి, R Voice R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్కి కొండంత బలంతో పాటు వాస్తవాలను వెలికి తీసుకు మీ ముందుకు తీసుకురావడానికి మాకు మరింత ధైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channels. ప్రతి కంటెంట్ని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. దయచేసి ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే ఆర్థిక సహాయం వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తుంది. మీరు లేకపోతే ఈ ఛానల్ లేదు. మీరు చేస్తున్న సహాయానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం. కొంతవరకు మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు మాత్రం దయచేసి మీ సపోర్ట్ని ఇలాగే కొనసాగించండి. సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.